హాయ్ అండి, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు shivudu పాట పాడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం హర శంకర హర హర ఓం హర శంకర, ఓం హర శంకర హర హర ఓం హర శంకర, హర హర శంకర శివ హర శంకర, హర హర శంకర శివ హర శంకర, కైలాసపతి మహాదేవా ఓం హర శంకర హర హర ఓం హర శంకర, ఓం హర శంకర హర హర ఓం హర శంకర. జంగము వేషము వేసి హర హర గంగను సిగలో దాచి హర హర, జంగము వేషము వేసి హర హర గంగను సిగలో దాచి హర హర, గంగను దాచిన దొంగవు నీవేగా, గంగను దాచిన దొంగవు నీవేగా, గంగాధర బ్రోవర హర హర ఓం హర శంకర హర హర ఓం హర శంకర, ఓం హర శంకర హర హర ఓం హర శంకర. నీ గుడి ముందర దేవా హర హర నిలబడి ఉంటిమి దేవా హర హర, నీ గుడి ముందర దేవా హర హర నిలబడి ఉంటిమి దేవా హర హర, భక్తుల బ్రోవగ పరుగున రవదేవ, భక్తుల బ్రోవగ పరుగున రవదేవ, శ్రీశైల మల్లేశ్వర హర హర ఓం హర శంకర హర హర ఓం హర శంకర, ఓం హర శంకర హర హర ఓం హర శంకర. చీకటి చీకటి కోవెలలోన హర హర వెన్నెల వెలుగై రావా హర హర, చీకటి కోవెలలోన హర హర వెన్నెల వెలుగై రావా హర హర, దీనుల బ్రోవగ దివి దిగి రావా దేవ, దీనుల బ్రోవగ దివి దిగి రావా దేవ, భ్రమరాంబ హృదయేశ్వర ఓం హర శంకర హర హర ఓం హర శంకర, ఓం హర శంకర హర హర ఓం హర శంకర హర హర శంకర శివ హర శంకర హర హర శంకర శివ హర శంకర కైలాసపతి మహాదేవా. ఓం హర శంకర హర హర ఓం హర శంకర. ఓం నమశ్శివాయ.